హాయ్, నమస్తే అండి. అనువంశిక ఆయుర్వేదం యూట్యూబ్ ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఎన్నో రోజుల నుంచి నా యూట్యూబ్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న ప్రేక్షకులకి నమస్తే. ఈరోజు చక్కటి వంటిల్లే వైద్యశాల అనే కార్యక్రమంలో చిన్న రెమెడీ, ఎంతటి సమస్యనైనా ఎదుర్కొనే దమ్ము అమ్మ చెప్పే వంటింట్లోనే దాగి ఉంది ఔషధం. మనం ఈ ఉరుకుల ప్రపంచంలో ప్రతి వ్యక్తికి ఏదో ఒక వ్యాధి, ఒకనికి యూరిన్, ఇంకొకరికి మోషన్, ఇంకొకరికి హార్ట్, ఇంకొకరికి లివర్ ప్రాబ్లం. ప్రతి ఒక్కరికి ఆస్తులు పంచుకున్నట్లు ఈ వ్యాధుల్ని పంచుకున్నాం. కారణం, తినే ఆహారంలో దమ్ము లేదు. అమ్మ చేసిన వంట ఆరగించే రోజులు పోయాయి. ఒక్క ఫోన్ కొడితే అలా వచ్చేస్తుంది మోటార్ బైక్. ఏమి కావాలో ఆన్లైన్, ఇంకా ఏమేమి వస్తాయో చూడాల. సో ఇక ఎక్కడ పడితే అక్కడ యూరిన్ చేసి ఇన్ఫెక్షన్ అయ్యి, యూరిన్ ఇన్ఫెక్షన్, బ్లడ్ ప్రాబ్లం, ఒంటికి వెళ్ళామంటే మంట, యూరిన్లో శుద్ధపోవడం, చీము రక్తం రావడం, ఇంకా హాస్పిటల్కి వెళ్ళామంటే బ్లడ్ టెస్ట్ గనేరియా, చెప్పడానికే భయం. టెస్ట్ చేయగానే అబ్బాయికి గనేరియా అంటారు. తల్లిదండ్రులు, ఒరే మా అబ్బాయి మంచివాడు కదా, ఎక్కడ తప్పు చేయలేదు కదా, మానవునికి గనేరియా ఎలా వచ్చిందని చెప్పి వానిపైన ఒక అనుమానం. ఎందుకు ఇన్ని సమస్యలు? Very simple. ఒక ఆనియన్, ఎర్రగడ్డ, ప్యాజ్, నీరుల్లి, చూసారా ఎన్ని పేర్లు ఉన్నాయి. వాటిని తీసుకొని రౌండ్గా చక్రాల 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 కట్ చేయండి. ఒక ఉల్లిపాయని తీసుకొని రౌండ్ రౌండ్గా బిళ్ళలు బిళ్ళలుగా కట్ చేయండి. ఎప్పుడు కట్ చేయాలా? రాత్రి భోజనం చేసిన తర్వాత, పగలు కాదు. అలా కట్ చేసిన చక్రాలని ఒక మట్టి ప్లేట్లో పెట్టండి. పెట్టి కండ చక్కెర, మిశ్రీ, నవబోతు వాటిని అలా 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 పౌడర్ చేసి ఆ పౌడర్ని ఈ చక్రాలపై అమర్చండి. ఆ చక్రాలపై ఈ కండ చక్కెరని పూసి అలా గాలిలో పెడితే రాత్రంతా అలా బయట ఆరు బయట ఉండి అందులో చక్కటి నీరు వచ్చి ఉంటుంది. అందులో దాన్ని సిద్ధ వైద్యులు జైనీరు, ఉల్లిపాయలు తీసిన జైనీరు, ఈ యొక్క నీరుని ఒక ఉల్లిపాయ కట్ చేసి అలా కండ చక్కెర వేసి అందులో ఎంత వస్తే అన్ని నీళ్ళు మాత్రమే. ఈ ప్రక్రియ 15 రోజులు మీరు సేవిస్తే, ఒక చిన్న విషయం, సేవించని రోజులు మీరు జఠరాగ్ని పెంచే ఆహారాలు సేవించకూడదు, అస్సలు సేవించకూడదు. జఠరాగ్ని పెంచే ఆహారాలు ఏంటివి? మసాలాలు, మాంసము, గుడ్లు, చేపలు మొత్తం బంద్. 21 డేస్ మీ యూరిన్లో ప్రాబ్లం, నరాల తిమ్ముర్లు, ఒంటికి పోస్తే కుచ్చుకున్నట్లుంటుంది, పరిపూర్ణంగా ఒంటికి రాదు, ఒంటికి వెళ్ళగానే ఏదో బాధ, ఇంకా జిప్పు తీయడంలోనే అలాగే బట్టల్లోనే యూరిన్. ఈ చెత్త చెత్త మందులు తిని కిడ్నీల్లో ఇన్ఫెక్షన్ మొదలయ్యి మూత్రం పటుత్వం కోల్పోయి ఉంటారు. వీటికొక్కటికి అమ్మ చెప్పిన వంటిల్లే వైద్యశాల. వాటి కోసం చక్కటి ఈ చిన్న రెమెడీని మీరు పాటిస్తూ మీ యొక్క అనుభవాల్ని కామెంట్లో తెలియజేయండి. ఇదివరకు బూడిద గుమ్మడికాయ రెమెడీ చెప్పాను కిడ్నీల కోసం. ఒక్కరోజు మాత్రమే, ఒక్కరోజు యూట్యూబ్లో పెట్టాను చూడండి. ఒక్కరోజు సేవిస్తే ఎటువంటి కిడ్నీ స్టోన్ ఏ స్థాయిలో అయినా 3 రోజులు అలా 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 కరిగి బయటికి రావాల్సిందే. మీకు ఏదన్నా అవసరం వస్తే కామెంట్లో తెలియజేయండి. మీకు ఏదన్నా ఔషధాల గురించి, వ్యాధుల గురించి, సందేహాల గురించి అవసరం వస్తే కామెంట్లో అడగండి. సదా మీ సేవలో షేక్ నబీ రసూల్, అనంతపురం జిల్లా ధర్మవరం. జై హింద్.